హాయ్ అండి. అందరూ వర్షాలకి ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నానండి. కానీ అక్కడక్కడ కొన్ని కారణాల వల్ల, ఈ వర్షం తుఫాను వల్ల కొన్ని బాధాకరమైన సంఘటనలు వినాల్సి వస్తుంది. సో నిన్న సాయంత్రం నుంచి మనకైతే గ్యాప్ లేకుండా వర్షం అయితే పడుతూ ఉంది, అది తుఫాన్ ప్రభావం వల్ల. ఇదైతే ప్రస్తుతానికి మనకు కాకినాడ, విజయవాడ ఈ సమీపంలో అయితే చాలా తీవ్రంగా ఉంది. దాని ప్రభావం మనకు చుట్టుపక్కల ఉన్న ఆ జిల్లాలన్నీ, మన నెల్లూరు కూడా దగ్గర ఉండడం వల్ల మనకు కూడా రాత్రి నుంచి గ్యాప్ లేకుండా వర్షం అయితే పడుతూ ఉంది. అందరూ అయితే చాలా అప్రమత్తంగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికైతే మనకు మన ఏపీ మొత్తం మీద ఉన్న అన్ని జిల్లాలకు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మన గవర్నమెంట్ వాళ్ళు అలాట్ చేశారు. అవి కూడా మీకు మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఎక్కడ అవసరం ఉన్నా కూడా సరే వాళ్ళకైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వీలైనంత వరకు బయటకు రావడానికి చాలా వరకు తగ్గించాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మనం అందరము ఈరోజు నైట్ తుఫాన్ అనేది కొంచెం తీవ్రంగా అవుతుంది. నైట్కి కానీ రేపు కూడా ఇలాగే ఉంటుందని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని నేను మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి కోరుకుంటున్నాను.